ఏంది I love you. ఈరోజు సండే కాంపిటీషన్ అనమాట. మనం ఎవ్రీ సండే కాంపిటీషన్స్ పెడుతుంటాం పిల్లలు కొంచెం ఐక్యూ లెవెల్ పెరగడం కోసం. ఈరోజు సండే అనమాట. కాంపిటీషన్ ఏంటంటే only one T shirt, all age కేటగిరీకి సంబంధించి వన్ టీ షర్ట్ కాంపిటీషన్ పెడుతున్నాం. హండ్రెడ్ స్కోర్ అనమాట. చూద్దాం ఫైనల్గా ఏ అమ్మాయి మనకైతే టీ షర్ట్ తీసుకుంటే ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను తీసుకునేటప్పుడు, ఓకేనా? All the best.
Thank you.
Second batch match నడుస్తుంది అనమాట. ఫస్ట్ బ్యాచ్ మ్యాచ్ అయిపోయింది. త్రీ త్రీ డీటెయిల్ ఇచ్చాం అనమాట. టైం లేదు కాబట్టి సెకండ్ ఇది చూద్దాం. ఫైనల్గా ఇంకో రెండు మూడు డీటెయిల్స్ ఉన్నాయి, దాని తర్వాత మొత్తం రిజల్ట్ మీకు ఇచ్చేస్తాను. లాస్ట్ డీటెయిల్ ఇది అనమాట, ఫైనల్ డీటెయిల్. దీని తర్వాత రిజల్ట్ మొత్తం బయటకు వచ్చేసింది మనకి. చూద్దాం లాస్ట్ డీటెయిల్ అయిపోయాక. లిస్ట్లో వీళ్ళు ముగ్గురు వచ్చారనమాట. ట్వంటీ మెంబర్స్లో వీళ్ళు ఫైనల్ అనమాట. ఫైనల్గా వీళ్ళు వచ్చారనమాట ఫస్ట్ రౌండ్లో. సో నీ స్కోర్ ఎంత నాన్న తపస్వి?
Thirty four.
Thirty four. నీ ఏం పేరు నీ పేరు?
Thirty five.
ప్రణీత. థర్టీ ఫైవ్. నీరా?
Tejaswini coach thirty two.
Thirty two. వీళ్ళ ముగ్గురికి మళ్ళీ కాంపిటీషన్ పెడుతున్నారు, చూద్దాం. వీళ్ళు ఓన్లీ త్రీ మెంబర్స్లో, ఎందుకంటే మనకు ఒకటే ఛాన్స్ ఉంది కాబట్టి అందరూ ఒకటే సిరీస్ వచ్చారు కాబట్టి, బట్ మనకు ఓన్లీ ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు కావాలి. సెకండ్ రౌండ్ కావాలని పెడుతున్నారు వీళ్ళకి, మళ్ళీ చూద్దాం. చలో ఓకేనా, సెకండ్ రౌండ్ ఫైనల్గా అయితే మ్యాచ్ మొత్తం అయిపోయింది. ప్రాక్టీ అది సండే కాంపిటీషన్ మ్యాచ్ అయిపోయింది అనమాట. ఎంత స్కోర్ ఎంత? ఫస్ట్ ఎంత? ఫిఫ్టీ వన్ అనమాట. ఈమె స్కోరు హండ్రెడ్కి ఫిఫ్టీ వన్. ఇదిరా ఫార్టీ టూ. ఇది థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్. ఓకేనా, ఫస్ట్ సెకండ్ థర్డ్. ఓకేనా, ఓన్లీ ఫస్ట్ అని చెప్పినా మనం ఫస్ట్ అనమాట. ఏం పేరు నీ పేరు? క్లాస్ కూడా ప్రణీతకి.